హాయ్ అండి, ఈరోజు అయితే మా హస్బెండ్ నేనైతే మ్యారేజ్ సర్టిఫికేట్ పని మీద అయితే అమలాపురం వెళ్ళామండి. అక్కడైతే మా హస్బెండ్ అయితే స్వీట్ కార్న్ తీసుకున్నారు. ఒక్కొక్కటి వచ్చి ట్వంటీ రూపీస్ పడిందండి. ఇవి ఇంటికైతే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత వీటితో అయితే ఏం చేస్తాను, నాకైతే ఏం చేయడం రాదన్నానండి. మా హస్బెండ్ అయితే నీకు ఒక మంచి చీకులు చేసి పెడతాను అన్నారండి. స్వీట్ కార్న్తో చీకులు ఏంటబ్బా అనేసి అనుకున్నాను. వీటిని కాలుస్తావా అంటే కాదు, డీప్ ఫ్రై చేస్తానన్నారండి. కానీ నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగా చేశారు. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను కానీ సూపర్ అయితే టేస్ట్ వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా నచ్చుతుంది. అదేవిధంగా ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా స్వీట్ కార్న్ అయితే ఇలా ఇనుపుల్లలు పెట్టి అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న వాటిని అయితే వాటర్ హీట్ అయిన తర్వాత అందులో అయితే ఫైవ్ మినిట్స్ బాయిల్ చేశారు. బాయిల్ చేసినప్పుడే కొద్దిగా సాల్ట్ యాడ్ చేశారండి. యాడ్ చేసి అవి బాయిల్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నారు. ఈ లోపల అయితే హీట్ ఆయిల్ హీట్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి బాగా పక్కకు తీసుకున్నారు కదా, బాయిల్ చేసుకుని వాటిలో అయితే రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే కలిపారండి. కార్న్ఫ్లోర్ ఒకటే కలిపారు. కార్న్ఫ్లోర్ ఒకటే కలిపి ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే వాటిని వేసి బాగా డీప్ ఫ్రై అయితే చేశారండి. డీప్ ఫ్రై చేసిన వాటిలోకి సాల్ట్, కారం అయితే వేసి నా కొద్దిగా నిమ్మరసం అయితే పిండి ఇచ్చారండి. చాలా బాగుంది. ఇందులో నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుందంట. నెయ్యి కొద్దిగా రాసుకుంటే, మా ఇంట్లో అయితే నెయ్యి అయిపోయింది, అందుకని కలపలేదు. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మా పక్కింటి అమ్మాయి కూడా తిన్నది, చాలా బాగుందని చెప్పింది. మీ పిల్లలకు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి మీ ఎలా వచ్చింది అన్నది. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పిల్లలకు పెట్టేటప్పుడు.
ఇప్పుడు ఇనుపుల్లలు అయితే గుచ్చుకుంటాయి, జాగ్రత్తగా పెట్టండి. కానీ వాళ్ళకైతే మాత్రం టేస్ట్ చాలా బాగా నచ్చుతుందండి. Thanks for watching.